Hi hello welcome to Deepu's diary. So ఇది మామిడికాయ ముక్కలు కేజీ లెక్క అనమాట అండి. సో కేజీ సరిపోతాయి అనమాట ఈ ముక్కలు. సో ఇవి బాగా ఒక వైట్ క్లాత్లో కానీ ఏదైనా పాత క్లాత్లో వేసుకుని మనం బాగా ముక్కలు కుడుచుకున్నాక ఇదిగోండి ఇలా తుడుచుకోవాలి. తడి అనేది లేకుండా తుడిచేసుకుని ఒకసారి పైన ఉండే సన్న పొర ఉంటుంది కదా, సో అది కూడా తీసేసుకుని ఎండలో పెట్టేసుకుందాము. ఎండలో అంటే ఒక అలా అలా పెట్టుకోవాలి, ఫ్యాన్ గాలి కిందకి 2 గంటలు ఆరబెట్టుకోవాలి. ఇక్కడ పావు కప్పు కన్నా కొంచెం తక్కువే ఉప్పు, కల్లుప్పు ఆడించేసాను అనమాట. సో పౌడర్ ఫామ్లో. సో ఈ ఉప్పు అయితేనే టేస్ట్గా బాగుంటుందని. సో ఇదిగోండి ముక్కలు బాగా ఇలా తుడిచేసి ఇంకా ఆరబెడుతున్నాను అనమాట. సో ఇక్కడ నేను తీసుకుంది నువ్వుల నూనె అండి. సో నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుంది, పల్లీల నూనె కూడా చాలా బాగుంటుంది. సో నువ్వు పప్పు నూనె చూస్తున్నాము. సో ఇది 1 కేజీ మామిడికాయల ముక్కలు అని చెప్పింది కదా, సో అలాగే ఇది అరకిలో అనమాట. సో ఇదిగోండి ఈ రకంగా పోద్దాము. సో ఇదిగో ముక్కలన్నీ అంటే మెత్తపడకుండా కాయ అనేది గట్టిగానే కరకరలాడుతూ ఉండాలంటే సో ఇలా నూనెలో ఒక 10 నిమిషాలు అలా ఉంచుకోవాలండి. ఆ తర్వాత మీరు కలిపే డబ్బా ఉంటుంది కదా, సో జాడీ కానీ కలిపే డబ్బా ఉంటుంది కదా, సో అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కారంలోని మనం ఉప్పు కారం అవన్నీ యాడ్ చేసుకుందాము. సో ఇది కారం అండి ఒక పావు కిలో అనమాట. పావు కిలో కారం అయితే కేజీ మామిడికాయ ముక్కలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇది బాగా కలుపుకోవాలి ఇలా. సో చూసారు కదా, అలాగే పావు కిలో పిండి అండి. సో అలానే ఆవు పిండి కూడా సమానంగా తీసుకోవాలి. అదే మెంతి పిండి అయితే కనుక ఒక 1/8 అనమాట. సో ఇందులోకి సగం కొంచెం ఎక్కువ అయిపోతుంది. గుమగుమలాడే ఆవకాయ కోసం కొంచెం మెంతులు 1/8 అనేది వేసుకుంటే ఇంకా సరిపోతుంది అనమాట. సో ఇదిగోండి బాగా మనం కలుపుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక కిలో వేసుకోవచ్చు, మీరు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వేసుకొని ఉప్పు కూడా పావు కంటే తక్కువేనండి. సో మూడో రోజు మనం కలుపుకుని రుచి చూస్తుంది కదా, సో అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో వెల్లుల్లిపాయలు ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అసలు ఇది కలుపుతున్నప్పుడే ఆ వాసన ఆ గుమగుమలాడుతూ అసలు ఎంత నోరూరిపోయిందోనండి, ఎంతో టేస్టీగా ఎప్పుడు ఎప్పుడు ఊరుతుందో అని అనిపించింది. సో ఇది కొంచెం బాగా ఇలా కలుపుకోవాలి. సో చేతులు నాకైతే మండిపోతాయండి కారం తగిలితే, అంత బాగా అంటే అంతలా కలిపితే కనుక కారం మండిపోతుంది. సో కలిపే వాళ్ళు ఉంటే మనకి ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, సో మన ఫ్యామిలీలోనే, సో వాళ్ళతో కలిపించుకోండి. సో అలాగే ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసాం, నూనెతో పాటు యాడ్ చేసుకున్నాము. సో చూడండి ఇలా బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది మనం వేసుకునే డబ్బా అంటే నిలవ పెట్టుకునే డబ్బాలో యాడ్ చేసుకొని ఇంకో లీటర్, ఇంకో అర లీటర్ అనమాట. సో అక్కడ ఒక అర లీటర్, ఇక్కడ అర లీటర్, మొత్తానికి లీటర్ అనేది పడుతుంది. సో చూడండి, ఇంకో ప్యాకెట్ కూడా విప్పేసి ఫస్ట్ అడుగున కొంచెం నూనె పోసాము, అంటే బూజు అనేది పట్టకుండా బాగా కలుపుకోవాలండి. సో ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఇలా ఒత్తుకున్నట్టుగా కలుపుకోవాలి. సో అలాగే మళ్ళీ కొంచెం ముక్కలు వేసుకుని మళ్ళీ నూనె పోద్దాము. అలా ఇంకా పై వరకు పోసేసుకోవాలండి. సో ముక్కలు ఉడికితేనే మనకి చాలా నిలవ ఉండి చక్కగా ఉంటుందన్నమాట ఆవకాయ. సో ఇది మూడో రోజు కూడా నేను మీకు చూపిస్తాను. సో వాసన మటుకు కలర్ కూడా ఎంత ఎర్రగా ఎంత కుంకుమలాడుతూ చాలా ఇదిగా ఉందండి. ఇది ఇంకా శుభ్రంగా మూత పెట్టేద్దామండి. సో చక్కగా ఇలా మూత పెట్టేసుకుని ఇంకా మూడో రోజు చూద్దాం అనమాట. సో మూడో రోజుకండి ఇది చక్కగా ఒక్కసారి కలిపితే మనకి తెలుస్తుంది అనమాట. సో ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. ఉప్పు అయితే మనకి కలిపిన రోజైతే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, తర్వాత ఊరినాక మాత్రం చక్కగా ఆ పులుపుకి బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఉప్పు ఎక్కువ వేసామని మాత్రం అనుకోవద్దు. సో చూడండి ఇలా ఎంత ఓటు వచ్చిందో. ఒక గిన్నెలోకి తీసుకుందాము, ఇంకా రోజువారు తినేసేయచ్చని. సో ఇంకా వేడి వేడి ఇడ్లీలో చక్కగా బాగుంటుందని చెప్పి ఇంకా అక్కకి ఇచ్చేసామట ఇడ్లీలో. సో తను టేస్ట్ చేయమని ఫస్ట్ తనతోనే టేస్ట్ చేయించాము. కారం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. సో అంటే కొంచెం కారం ఉండాలి కదా ఆవకాయ అంటేనే. సో ఘాటుగా, కమ్మగా, రుచిగా, గుమగుమలాడుతూ టేస్టీగా ఉందంట. సో మీరే చూసేయండి. ఇదండి ఇవాళ రెసిపీ. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.